హలో ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో addition and subtraction of integers అంటే పూర్ణ సంఖ్యలలో సంకలన వ్యవకలన ప్రక్రియల గురించి వివరించడం తెలుసుకుంటారు. ఎప్పుడైనా కానీ మనం పిల్లలకు మొదటగా ప్రాథమిక భావనలు నేర్పించే క్రమంలో పిల్లల స్థాయికి ఉపాధ్యాయుడు కానీ లేదా నేర్పించే వ్యక్తి కానీ పోయి ఆ పిల్లల స్థాయిలో పిల్లల భాషలో మాట్లాడితే మాత్రమే అతను ఆ సహజ సంఖ్యలు కావచ్చు లేదా పూర్ణాంకాలు కావచ్చు, హోల్ నెంబర్స్ లేదా ఇంటీజర్స్ పూర్ణ సంఖ్యలు కావచ్చు, ఏదేని తెలుసుకుంటాడనమాట. అంతేగాని పిల్లల భాషను వదిలి మనం గణిత భాషను కనుక తీసుకుంటే పిల్లలు చాలా ఇబ్బంది పడతాడు. ఈరోజు అటువంటి ఇబ్బంది లేకుండా మనం క్లాస్ ఏ విధంగా చెప్పచ్చో చూద్దాం. ఫైవ్ ప్లస్ సెవెన్ ఇది చాలా వరకు ప్రాథమిక తరగతుల్లో నేర్చుకుంటాడు. దీని గురించి ధన సంఖ్యలు రుణ సంఖ్యలు ఇక్కడ ఏ సమస్య రాదు. ఆ నేర్పించే క్రమంలో కూడా నీ దగ్గర ఐదు రూపాయలు ఉన్నవి, నీ ఫ్రెండు ఏడు రూపాయలు ఇచ్చినాడు, లేదా నీ దగ్గర ఐదు రూపాయలు ఉన్నవి మీ నాన్న ఏడు రూపాయలు ఇచ్చినాడు, నీ దగ్గర ఎంత ఉంటుంది? నోటి లెక్కలు అతడు చాలా బాగా స్పష్టంగా చెప్తాడు. సార్ నా దగ్గర పన్నెండు రూపాయలు ఉంటుంది. Very good. లేదా నీ దగ్గర ఐదు పెన్నులు ఉన్నాయి, ఐదు గోళీలు ఉన్నాయి, లేదా ఐదు బొంగరాలు ఉన్నాయి, లేదా ఐదు గాలిపటాలు ఉన్నాయి. ఇంకోడు ఏడు గాలిపటాలు ఇచ్చినాడు, ఎన్ని గాలిపటాలు ఉంటాయి? పన్నెండు. చాలా సులభంగా చెప్పగలుగుతాడు. Six plus eight plus nine దీన్ని కూడా సులభంగా చేయగలుగుతాడు. నీ దగ్గర ఆరు రూపాయలు ఉన్నాయి, వాడు నీకు ఎనిమిది రూపాయలు ఇచ్చినాడు, ఇంకోడు నీకు తొమ్మిది రూపాయలు ఇచ్చినాడు, మొత్తం ఎంత ఉంటాయి అంటే సిక్స్ ఒక ఎయిట్ ఫోర్టీన్, ఫోర్టీన్ ఒక నైన్ ట్వంటీ త్రీ. ఇది కూడా సులభంగా చెప్తాడు అనమాట. దాని తర్వాత టెన్ మైనస్ త్రీ, పది రూపాయల డబ్బులు ఉన్నాయి, షాప్లో ఒక పెన్సిల్ తీసుకున్నావు లేదా ఒక చాక్లెట్ తీసుకున్నావు, త్రీ రూపీస్, టెన్ రూపీస్లో త్రీ రూపీస్ పోయింది, ఇంకెంత వస్తుందిరా అంటే సెవెన్ అనేది చాలా సులభంగా దీన్ని కూడా చెప్పగలుగుతాడు అనమాట. దాని తర్వాత twelve minus two minus four అని చెప్పేటప్పుడు, ఇటువంటివి చెప్పేటప్పుడు నీ దగ్గర ట్వెల్వ్ రూపీస్ డబ్బులు ఉన్నాయరా, ఒకనికి టూ రూపీస్ ఇవ్వాలా, ఇంకొకరికి ఫోర్ రూపీస్ ఇస్తావు, అప్పుడు నీ దగ్గర ఎంత ఉంటుందంటే వాడు ఆలోచిస్తాడనమాట. పిల్లవాడు ఎప్పుడైతే ఆలోచిస్తాడో అప్పుడు సగం సమస్యను తనకు తాను పరిష్కారం చేసుకోగలుగుతాడనమాట. ఆలోచింపజేయని లెక్కలు ఎప్పుడూ కూడా యాంత్రికంగా ఉంటాయి. యాంత్రికమైనటువంటి లెక్కలు పిల్లల దృష్టిలో ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అప్పుడు ట్వెల్వ్లో ట్వెల్వ్లో ఒకసారి టూ తీసేస్తాడు, టెన్ టెన్లో ఇంకోసారి ఫోర్ తీసేస్తాడు, సిక్స్ అనేటటువంటిది చెప్పగలుగుతాడు అనమాట. అంతేగాని మనము ట్వెల్వ్లో ఇక్కడ మైనస్ టూ ఉంది, ఇక్కడ మైనస్ ఫోర్ ఉంది, ఈ మైనస్ టూ ఈ మైనస్ ఫోర్ కలుపు కలుపు అనేటప్పుడు ఆ భాష వానికి అర్థం కాకపోవచ్చు. ఈ మైనస్ టూను ఈ మైనస్ ఫోర్ను ఎందుకు కలపాలా అనుకుంటాడు. అటు కాకుండా వానికి రెండు రూపాయలు ఇవ్వాలా, వానికి నాలుగు రూపాయలు ఇవ్వాలా, వాళ్ళిద్దరికి కలిసి ఎంత ఇవ్వాలా అని అన్నప్పుడు అర్థం చేసుకోగలుగుతాడు. అంతేగాని మైనస్ టూను మైనస్ ఫోర్ను కలుపు అంటే ఎందుకు కలపాలా, లేదా పన్నెండులో నుండి ఎందుకు తీసేయాలా అనేది అర్థం కాదనమాట. ఈ విధంగా డబ్బు రూపంలోనూ లేదా వాని భాషకు తగ్గట్టు గోళీలో, బొంగరాలో, చాక్లెట్లో, పెన్సిల్లో అతని భాషకు, పిల్లవాడి భాషకు తగ్గట్టు కనుక చెప్తే పిల్లవాడు చాలా చక్కగా అర్థం చేసుకుంటాడు. సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత మైనస్ ఫైవ్ మైనస్ నైన్ ఇది పూర్తి కొత్తగా ఉంటుంది. ఇంతవరకు ధన సంఖ్యలు మాత్రమే చూసినటువంటి విద్యార్థి ఈ రుణ సంఖ్యలను చూసేదలికి ఈ మైనస్ ఐదు ఎందుకు వచ్చింది, మైనస్ తొమ్మిది ఎందుకు వచ్చింది, దీన్ని ఏ విధంగా కలపాలా అనేటటువంటిది అతనికి అర్థం కాదనమాట. అప్పుడు ఏం చేయాలా, ఒకరికి ఐదు రూపాయలు డబ్బులు ఇవ్వాలా, ఇంకొకరికి తొమ్మిది రూపాయలు డబ్బులు ఇవ్వాలా, వాళ్ళిద్దరికి కలిపి ఎంత ఇవ్వాలరా, మనం డబ్బులు అయితే ఇవ్వాలి కదా, ఒకరికి ఐదు రూపాయలు ఇవ్వాలా, ఒకరికి తొమ్మిది రూపాయలు ఇవ్వాలా. సార్ ఇద్దరికి కలిపితే పద్నాలుగు రూపాయలు ఇవ్వాలా సార్, ఫోర్టీన్ రూపీస్ ఇవ్వాలా ఇవ్వాలా కాబట్టి మనము మైనస్ పద్నాలుగు రూపాయలు మనం ఇవ్వాలా కాబట్టి మైనస్ అనేది ఇక్కడ వీళ్ళిద్దరికీ కలిపి మనం పద్నాలుగు రూపాయలు ఇవ్వాలా అనేది తెలుసుకుంటాడు అనమాట. దాని తర్వాత లెక్కలు, ఒకరికి నాలుగు రూపాయలు డబ్బులు ఇవ్వాలా, ఒకరికి ఎనిమిది రూపాయలు డబ్బులు ఇవ్వాలా, నీ దగ్గర ఐదు రూపాయలు మాత్రమే ఉన్నాయి, అప్పుడు ఇంకా ఎంత డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అన్నప్పుడు ఈ ఇద్దరిని కలుపుతాడనమాట. సార్ ఇద్దరికి కలిపి నేను ట్వెల్వ్ రూపీస్ డబ్బులు ఇవ్వాలా, నా దగ్గర ఐదు రూపాయలు ఉంది కాబట్టి వాళ్ళిద్దరికి ఇచ్చేస్తే ఇంకా నేను సెవెన్ రూపీస్ అప్పు ఉంటాను సార్ అంటాడు. అంటే ఏడు రూపాయలు అప్పు అనేటటువంటిది మైనస్తో సూచిస్తాము. అంటే చాలా సులభంగా ఈ ధన సంఖ్యలకు రుణ సంఖ్యలకు మధ్య గల తేడాలను ప్రాథమిక దశలో అంటే ఈ సమయంలో నేర్చుకుంటాడు అనమాట. నెక్స్ట్ ఒకసారి minus six minus three minus eight ఇవి ఉన్నప్పుడు వీటన్నింటినీ కలపాలా అనేటటువంటి భావన వచ్చేస్తుంది. అంటే ఇక్కడ ఒకరికి ఆరు రూపాయలు అప్పు ఉన్నాను, ఇక్కడ త్రీ రూపీసు, ఇక్కడ ఎయిట్ రూపీసు, అంటే మొత్తం ఇదంతా అప్పే, ఇదంతా కూడా రుణ సంఖ్యలే. అప్పుడు వీటన్నిటినీ కలపాలి అనే భావన ఇక్కడ నుండి ఈ విధంగా నేర్చుకునే క్రమంలో వస్తూ ఇక్కడికి వచ్చేసరికి నేర్చుకుంటాడు అనమాట. అంటే సిక్స్ ఒక త్రీ నైన్, నైన్ ఒక ఎయిట్ సెవెంటీన్, అంటే మైనస్ సెవెంటీన్ రూపీస్ నేను డబ్బులు ఇవ్వాలి.
తర్వాత ఇక్కడికి వచ్చేసరికి తన దగ్గర నైన్ రూపీస్ డబ్బులు ఉన్నాయి. ఒకరికి సిక్స్ రూపీస్ ఇవ్వాలా. నైన్లో సిక్స్ రూపీస్ ఇచ్చేస్తే త్రీ మిగులుతుంది. త్రీలో ఇంకో ఫైవ్ ఉంది, ఇంకో ఫైవ్ వేరే వ్యక్తి లేదా వాళ్ళ నాన్న ఇచ్చినాడు. త్రీ ఒక ఫైవ్ ఎయిట్, లేదా ఈ రెండింటిని కలుపుతాడు, ఈ నైన్ను ఈ ఫైవ్ను. నీ దగ్గర నైన్ రూపీస్ ఉన్నాయిరా, మీ నాన్న ఫైవ్ రూపీస్ ఇచ్చినాడు, మొత్తం ఎంత ఉంటుందంటే ఫోర్టీన్. సరే, ఆ ఫోర్టీన్లో నువ్వు ఒకనికి రాము అనేవానికో లేదా శ్యాము అనేవానికో లేదా నందు అనేవానికో ఈ విధంగా సిక్స్ రూపీస్ ఇవ్వాలా అని అంటే కనుక వాడు ఫోర్టీన్లో సిక్స్ తీసేస్తాడు, ఎయిట్ రూపీస్ ఉంది అని తెలియజేస్తూ తెలుసుకుంటాడు అనమాట. ఈ విధంగా ప్రాథమిక స్థాయిలో మనం ఈ సంకలన వ్యవకలన ప్రక్రియను నేర్పించేటప్పుడు ఈ విధంగా పిల్లల భాషలో తెలియజేస్తే పిల్లలు చాలా చక్కగా నేర్చుకుంటారని ఆశిస్తూ thank you.